కొన్ని షటిల్ సర్వీసులు ఉంటాయి. అంటే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి రెగ్యులర్గా ట్రిప్పులు తిరుగుతూ ఉంటాయి. సాధారణంగా వాహనాలకి ఈ షటిల్ సర్వీసులు అనువర్తింపజేస్తూ ఉంటారు. ఇప్పుడు రాజకీయాలకు సైతం అదే సూత్రం వర్తింపజేస్తున్నారు అంటున్నారు కాంగ్రెస్ నాయకులను విమర్శించేటటువంటి ప్రత్యర్థులు. ప్రత్యేకించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పదవీకాలం చేపట్టిన తర్వాత ఢిల్లీకి నిరంతరం పర్యటన చేయడము, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో సంప్రదింపులు జరపడము, ఒక రకంగా చెప్పాలంటే ఇది అభద్రతా భావమా, లేదంటే పార్టీతో అనుసంధానాన్ని బలోపేతం చేసుకోవడమా, లేదంటే కీలకమైన విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రతి సమస్య పైన అధిష్టానం యొక్క సలహాలు సంప్రదింపులతోనే ఆయన ముందడుగు వేస్తున్నారా? ఏదేమైనప్పటికీ ఇది మాత్రం ప్రజలకి ఒక తప్పుడు సంకేతాన్ని, చెడు అభిప్రాయాన్ని పంపే అవకాశము, సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూస్తే పరిస్థితి ఎలా ఉందంటే Hyderabad to Delhi via secretariat అన్నట్లుగా ఉంది. ఇక్కడ వ్యవహారాలతో పాటు ఢిల్లీలోనే ఉండేటటువంటి అనేక అంశాలమైన, అక్కడ కాంగ్రెస్కి సంబంధించినటువంటి కీలక అంశాలపైన, అదే సమయంలో పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలపైన, మంత్రివర్గం చేర్పు కూర్పులకు సంబంధించిన అంశాలపైన అనేక విషయాల్లో అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తే మాత్రమే ముందడుగు వేసేటటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ఉండడము, దానివల్ల పరిపాలనపై సైతము ప్రభావం పడడము, ఇక్కడ అనేక సమస్యలు అంటే పెన్షన్లు లాంటి సమస్యలే కాకుండా నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు, ఉద్యమాలు జరుగుతున్నాయి, ఆందోళనలు జరుగుతున్నాయి. తర్వాత కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల తర్వాత, రాష్ట్రం ఏర్పాటైన 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. అందువల్ల పార్టీ పరంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు అనేక పెండింగ్లో ఉన్నాయి. తర్వాత విధానపరంగా, సిద్ధాంతపరంగా అంటే పార్టీ పాలసీకి అనుగుణంగా అడ్మినిస్ట్రేషన్ మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ ఓ పక్కన పెట్టి నిరంతరము అధిష్టానం వైపు చూడడం అనేది ఏ మేరకు రాజకీయంగా ప్రజల్లోకి సంకేతాలు పంపుతుంది అనేది ఆలోచించాల్సినటువంటి విషయమే. ఇప్పటికి చూస్తే రేవంత్ రెడ్డి 7 నెలల కాలంలో డిసెంబర్ను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 16 సార్లు ఢిల్లీ వెళ్ళి వచ్చారు. ఇప్పుడు 17వసారి వెళ్తున్నారంటే యావరేజ్న ప్రతి నెల 2 సార్లు చొప్పున, కొన్ని సందర్భాల్లో అయితే ఒక మార్చి నెలలోనే 5 సార్లు ఆయన ఢిల్లీ వెళ్ళినటువంటి సందర్భం ఉంది. మార్చి 7వ తారీఖున ఒకసారి వెళ్ళారు, 13వ తారీఖున వెళ్ళారు, మళ్ళీ 18వ తారీఖున ఢిల్లీ వెళ్ళారు, తర్వాత 27వ తారీఖున ఢిల్లీ వెళ్ళారు, 31వ తారీఖున ఢిల్లీ వెళ్ళారు. అంటే ఒక్క మార్చి నెలలోనే 5 సార్లు ఢిల్లీ పర్యటన వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అధికారికమైనటువంటి ప్రభుత్వపరమైనటువంటి అంటే కేంద్రంతో నిత్యం సంప్రదింపులు జరపడం తప్పేం కాదు, కేంద్ర ప్రభుత్వంలోని మంత్రులతో కూడా సమావేశాలు కావాల్సి ఉంటుంది. ఆ అధికారికమైనటువంటి టూరు ఒక్కసారి మాత్రమే వెళ్ళినట్లుగా మనం ఇప్పటివరకు అంచనా వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డిసెంబరు 26వ తారీఖున ప్రధానమంత్రితో ఆయన సమావేశమయ్యారు, రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. మిగిలినవన్నీ కూడా పార్టీపరమైనటువంటి పర్యటనలు, లేదంటే ఒక పనిలో పనిగా మంత్రులు కలవడం తప్ప కీలకమైనటువంటి సందర్భాల్లో తెలంగాణకు సంబంధించిన నిర్ణయాలకు సంబంధించిన విషయంలో ప్రతి సందర్భంలోనూ ఆయన అధిష్టానం వైపే తొంగి చూడడం అనేది విమర్శలకు తావిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే కనుక కూటమిలో భాగంగా ఉంది ఆ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఉంది. అందువల్ల ఢిల్లీకి సంబంధించినటువంటి అధిష్టానం ప్రతి విషయాన్ని ఇక్కడ నిర్ణయించడం అనేది ఆరోపణలకే తావిస్తుంది. అంతేకాకుండా ఢిల్లీ ఏఐసిసి ఇన్ఛార్జిగా ఇక్కడ నియమించినటువంటి వ్యక్తి ఇక్కడే హైదరాబాద్లోనే ఇల్లు తీసుకుని ఉండడము, తర్వాత అధికారిక సమావేశాల్లో సైతం ఆమె భాగస్వామ్యం ఉండడము, ఇది ఖచ్చితంగా వేలెత్తి చూపాల్సినటువంటి అంశమే. పీసీసీ వ్యవహారాల్లో పార్టీ ఇన్ఛార్జి నిర్ణయం తీసుకోవడం, పార్టీ ఇన్ఛార్జి పాల్గొనడం కొంతమేరకు సమంజసమైనప్పటికీ తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాల్లో కానీ ప్రభుత్వం సమీక్షల్లో కానీ ఏఐసిసి ఇన్ఛార్జ్ భాగస్వామ్యం ఉండడం కానీ, ఏఐసిసి ఇన్ఛార్జ్ భాగస్వామ్యం ఉందనేటటువంటి సంకేతాలు పంపడం కానీ పరిపాలన పరంగా అంటే అడ్మినిస్ట్రేషన్ మెషినరీ కంటే యంత్రాంగానికి తప్పుడు సంకేతాలు ఇచ్చినట్లుగా అవుతుంది. ఇప్పటికే గతంలో మనం చూసాం, 80ల్లో అసలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికే ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీ పెత్తనం పైనుంచే అధిష్టానం చేస్తుంది అంటూ 78, 83 మధ్యలో ఐదుగురు ముఖ్యమంత్రులు మారడం, ఆ ముఖ్యమంత్రులు మారినందుకు తెలుగుదేశం పార్టీ అప్పట్లో వ్యవస్థాపనకు ఒక కారణం అవడం, ఎన్టీ రామారావు ప్రత్యేకించి ఇదే అంశాన్ని తెలుగువారి ఆత్మాభిమానాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టారనే ప్రత్యేకమైనటువంటి ఒక నినాదాన్ని తీసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. తర్వాత ప్రాంతీయ పార్టీలు ప్రాబల్యం సంతరించుకోవడం, ఇక్కడ బలమైనటువంటి ఒక ప్రాంతీయ పార్టీ ఉంది, బీఆర్ఎస్ బలమైనటువంటి ప్రాంతీయ పార్టీ ఉంది. ప్రత్యేకించి ప్రతి అంశాన్ని ప్రభుత్వం వేసేటటువంటి ప్రతి అడుగుని గమనిస్తూ ఉంది, ముఖ్యమంత్రి పనితీరుని గమనిస్తూ ఉంది. అంతేకాకుండా షాడో క్యాబినెట్గా ఒక రకంగా ప్రతి శాఖలో ఏం జరుగుతుందో కూడా బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు అంచనాలు పరిశీలనలు చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఢిల్లీ అధిష్టానం అదుపాజ్ఞల్లోనే ఉన్నారనేటటువంటి భావన ప్రజల్లోకి వెళితే ఆ పార్టీకి రాజకీయంగా సైతం నష్టం చేకూరేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికి చూస్తే కనుక ముఖ్యమంత్రి చేసినటువంటి పర్యటనలకు చెప్పినటువంటి కారణాలను చూస్తే ఒకసారి ఏఐసిసి అగ్రనాయకులతో సమావేశం, మరోసారి పార్టీ హైకమాండ్తో సమావేశం, ఇంకోసారి rahul gandhiతో ప్రత్యేక సమావేశం, మరోసారి sonia gandhiని రాష్ట్రానికి ఆహ్వానించేటటువంటి సమావేశం, ఇలా కారణాలన్నీ కూడా పార్టీ పరంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మంత్రులు కేబినెట్ విస్తరణ కానీ, ఇతరత్ర మంత్రుల కూర్పు కానీ, ఇతరత్ర సందర్భాల్లో సైతము కేవలం సంప్రదింపుల ద్వారా చేయొచ్చు, కానీ ఢిల్లీలోనే కూర్చుని ఆ నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఆత్మాభిమానానికి బీఆర్ఎస్ వంటి ప్రాంతీయ బలంగా బలమైనటువంటి శక్తి వేలెత్తి చూపేందుకు ఆస్కారం కనిపిస్తోంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలి. అధిష్టానం సైతము ఈ విషయంలో తప్పటడుగులు పడితే కనుక భవిష్యత్తులో రాష్ట్రంలో రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయనే అంశాన్ని గుర్తించి ముఖ్యమంత్రికి తగు సూచనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి స్వయం నిర్ణయాధికారాలు తీసుకుంటాడు పరిపాలనకు సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలకు సంబంధించి. కేవలము సూచనప్రాయమైనటువంటి వైఖరిని, పాత్రని మాత్రమే అధిష్టానం, కేంద్రం కమాండ్ చూస్తుంది అనేటటువంటి భావన నెలకొనాలి. అప్పుడే పార్టీకి నైతికంగా ధైర్యం చేకూరుతుంది. క్యాడర్లో కూడా ఆ రకమైనటువంటి సందేశాలు, సంకేతాలు పంపుతాయి. లేకపోతే పపెట్ సీఎం అనేటటువంటి భావన ఏర్పడితే కనుక ఖచ్చితంగా పార్టీకి, అంటే ఇప్పుడు నిలదొక్కుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీకి రేపు భవిష్యత్తులో స్థానిక ఎన్నికలు రావాల్సి ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగో అంటే ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది భారతీయ జనతా పార్టీ. తనతో సమానంగా సీట్లు తెచ్చుకుంది లోక్సభ స్థానాల విషయంకి వస్తే కాంగ్రెస్తో. ఇప్పుడు బీఆర్ఎస్ స్థానికంగా చూస్తే పంచాయతీలు, స్థానిక ఎన్నికల్లో బలమైనటువంటి పార్టీగానే చెప్పుకోవాలి. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ముఖ్యమంత్రి స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతుంది అనే సంకేతం లేకపోతే కనుక ప్రతి అంశం మీదని కాంగ్రెస్ హైకమాండ్ అధిష్టానమే నిర్ణయిస్తుంది అనేటటువంటి భావన నెలకొంటే ఖచ్చితంగా రాజకీయంగా ఆత్మహత్యా సదృశమే. ఆ పార్టీకే కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ స్థానం సైతం బలహీనపడేటటువంటి అవకాశాలు ఉంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి పిసిసి బాధ్యులు కావచ్చు, కాంగ్రెస్ నేతలతో చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చి స్థానికంగా ఒక స్వతంత్ర ప్రతిపత్తితో వ్యవహరిస్తాము, అధిష్టానం నుంచి సూచనలు మాత్రమే తీసుకుంటాం తప్ప ప్రతి నిర్ణయానికి అటువైపు తొంగి చూడడం అనే సంకేతాలు పంపాల్సినటువంటి రాజకీయ ఆవశ్యకత ఏర్పడింది.